హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే నిన్న ఏపీ జేఏసీ సమావేశం అయితే జరిగిందండి. అయితే ఈరోజు అంటే ఈరోజు 21వ తేదీన ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ముఖ్యంగా చంద్రబాబు అధ్యక్షతన అయితే ఈ యొక్క క్యాబినెట్ భేటీ అయితే జరుగుతుందండి. ఈ భేటీలో ఉద్యోగ పెన్షన్లకు తీసుకునే కొన్ని కీలక నిర్ణయాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సిఆర్డీఏ ప్రతిపాదనలకు ఆమోదం అయితే లభించిందండి. ఈ క్యాబినెట్ సమావేశంలో అత్యంత కీలకమైన అజెండా అంశంగా అయితే రాజధాని అమరావతి, ముఖ్యంగా నిలిచిపోయిన రాజధాని పనులను తిరిగి జీవం పోయడానికే లక్ష్యంగా ఏపీ రాజధాని ప్రాంతాభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డీఏ రూపొందించిన పలు ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదమైతే తెలపనుంది. అదేవిధంగా ప్రాజెక్టుల పునఃప్రారంభం, నూతన ప్రణాళికలు, రైతులకు భరోసా అయితే ఇవ్వనుందండి. ముఖ్యంగా పెట్టుబడులే లక్ష్యంగా కీలక సంస్థలకు కూడా భూ కేటాయింపు అయితే ఇవ్వబోతుంది. విద్యా వైద్య రంగాలు, అదేవిధంగా IT మరియు పరిశ్రమలకు సంబంధించి కూడా కొన్ని విషయాలకైతే ఈ యొక్క క్యాబినెట్ భేటీలో అయితే చర్చించనున్నారు. ముఖ్యంగా పరిపాలనపై పునఃసమీక్ష అయితే జరగనుందండి. జిల్లాల పునర్విభజన, అదేవిధంగా పేర్లు మార్పు, సరిహద్దుల మార్పులు, పేర్ల మార్పులు ఇవన్నీ కూడా చర్చకు రాబోతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి నిన్ననే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరిగిందండి. ఉద్యోగ సంఘాలు లేవనెత్తినటువంటి ఈ పీఆర్సీ, డిఏలు, డిఏ బకాయిలు, ఇతర ఆర్థిక సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామని సిఎస్ గారు అయితే హామీ ఇచ్చిన నేపథ్యంలో ఈ అంశంపై కూడా క్యాబినెట్లో అయితే ప్రధానంగా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే క్యాబినెట్ సమావేశం ముగిసిన వెంటనే చంద్రబాబు గారు మంత్రివర్గ సహచరులతో ప్రత్యేకంగా సమావేశమైతే కానున్నారండి. ఈ భేటీలో ప్రభుత్వ ప్రాధాన్యతలను వివరించి శాఖల వారీగా లక్ష్యాలను నిర్దేశించనున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ యొక్క ప్రభుత్వ విధానాలను, సంక్షేమ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు అనుసరించాల్సినటువంటి వ్యూహంపై మంత్రులకు దిశానిర్దేశం అయితే చేయనున్నారండి. ఈ సమావేశంలో తీసుకునే నిర్ణయాలు రాబోయే 5 ఏళ్ల పాలనకు మార్గనిర్దేశంగా అయితే నిలవనున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సర్వత్రా అయితే ఆసక్తిగా నెలకొంది. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారి జరిగినటువంటి ఈ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఉద్యోగుల సమస్యలపై 5 గంటల పాటు సుదీర్ఘ చర్చకైతే వేదికైందండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ అధ్యక్షతన అమరావతి సచివాలయంలో జరిగిన ఈ సమావేశంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాల నేతలు తమ ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలను ప్రభుత్వం దృష్టికి బలంగా అయితే తీసుకెళ్లారని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా పేరుకుపోయిన వేలాది కోట్ల బకాయిలపై స్పష్టమైన ప్రణాళికను ప్రకటించాలని సంఘాలు ఏకగ్రీవంగానే డిమాండ్ చేశాయండి. మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమై రాత్రి 8 గంటల వరకు కూడా కొనసాగిన ఈ సమావేశంలో 14 ఉద్యోగ సంఘ నాయకులు తమ వాదనలు వినిపించేందుకు సిఎస్ అవకాశం అయితే కల్పించారట. ఇక ప్రతి అంశాన్ని కూడా ఓపికగా నమోదు చేసుకున్న ఆయన ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉంటుందని కూడా హామీ ఇచ్చారు. అయితే ఉద్యోగుల ఆర్థికపరమైన అంశాలను, ముఖ్యంగా పిఆర్సీ, డిఏలు, బకాయిల చెల్లింపులు వంటి అనేక కీలక విషయాలను రేపటి మంత్రివర్గ సమావేశానికి ముందే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాను అవి అని చెప్పి సిఎస్ గారు అయితే స్పష్టం చేశారు. అయితే ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి వెంటనే చర్యలు కూడా చేపడతామని, సంబంధిత శాఖలకు ఆదేశాలు కూడా జారీ చేస్తామని ఆయన అయితే హామీ ఇచ్చారండి. ఇక సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు Suryanarayana, AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu ఉద్యోగుల బకాయిలపై కీలక గుణాంకాలను అయితే బయటపెట్టారండి. జూన్ 2024 నాటికి ప్రభుత్వమే శాసనసభలో చూపిన లెక్కల ప్రకారం ఉద్యోగుల బకాయిలు 22 కోట్లు, కానీ మా అంచనా ప్రకారం అప్పటికే మొత్తం 25,000 కోట్లు దాటింది. అయితే ప్రస్తుతం ఈ బకాయిలను సుమారు 33 కోట్ల నుంచి 35,000 కోట్లకు చేరి ఉండవచ్చని అంచనా. ఇంత పెద్ద మొత్తాన్ని ప్రభుత్వం ఎలా చెల్లిస్తుంది, ఈ బకాయిలను ఏ విధంగా చెల్లిస్తారో స్పష్టమైన ప్రణాళిక ప్రకటించాల్సిన అవసరం ఉందని అన్ని సంఘాలు కూడా ఏకగ్రీవంగా కోరటం అయితే జరిగిందండి. ఇక ఈ సమస్యను ఒక పారదర్శకమైన పరిష్కారం కోసం ఉద్యోగ సంఘ నేతలు ఒక వినూత్న ప్రతిపాదకను ప్రభుత్వం ముందైతే ఉంచారండి. మొట్టమొదటి ఆర్థిక శాఖ ఒక ఉత్తర్వులు జారీ చేసి ఆగస్టు 1వ తేదీ నాటికి ప్రతి ఉద్యోగ పెన్షనర్కి ప్రభుత్వం ఎంత బాకీ ఉందో ఖచ్చితంగా లెక్కించాలి. ఇక ఆ లెక్క తేలిన మొత్తాన్ని ప్రతి ఉద్యోగి సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్లో నమోదు చేయాలి మరియు నెలవారీ పేస్లిప్లో స్పష్టంగా పేర్కొనాలి. ప్రభుత్వం నాకెంత బాకీ ఉందో ముందు నాకు తెలియాలి కదా అని నేతలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక బకాయిలు మొత్తం తేలిన తర్వాత వాటిని ఎలా చెల్లించాలనే ప్రత్యామ్నాయ మార్గాలను కూడా అన్వేషించడానికి ఒక వర్కింగ్ గ్రూప్ ఏర్పాటు చేయాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఈ బృందంలో తాము కూడా భాగస్వాములే, ముఖ్యంగా ప్రభుత్వానికి తమ ఆలోచనలను కూడా పంచుకుంటామని అయితే తెలిపారండి. ఇక మొత్తానికైతే ఈ యొక్క సమావేశంలో చర్చకు ఉంచిన ఇతర కీలక డిమాండ్లు వచ్చేసి కాలయాపన చేయకుండా తక్షణమే 12వ పిఆర్సీ చైర్మన్ను నియమించాలి, పిఆర్సీ నివేదిక వచ్చే వరకు తక్షణ ఉపశమనంగా ఐఆర్ ప్రకటించాలి, పెండింగ్లో ఉన్న 3 డిఎల్లో కనీసం 2 డిఏలను మంజూరు చేయాలి, 11వ పిఆర్సీ బకాయిలు మరియు పాత డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలి. ఈ సమావేశంలో ఏపీ ఎన్జిఓ సంఘం అధ్యక్షుడు విద్యాసాగర్, ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం కార్యదర్శి మనోహర్, యూటీఎఫ్ అధ్యక్షులు ప్రసాద్, ఏపీటీఎఫ్ అధ్యక్షులు హృదయరాజు వంటి ప్రముఖ నాయకులు పాల్గొని తమ వాణిని బలంగా అయితే వినిపించినట్లు తెలుస్తోందండి.
ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం క్యాబినెట్లు తీసుకుపోయేటువంటి నిర్ణయాలపై సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. మొత్తానికైతే ఈ సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే చర్చించనుంది. ఉద్యోగుల బకాయిల భారం 35,000 కోట్లు, ప్రభుత్వానికి స్పష్టమైన రోడ్డు మ్యాప్ ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు అయితే మొత్తానికి డిమాండ్ చేస్తారని అయితే తెలుస్తుంది. 5 గంటల మ్యారథాన్ చర్చ, ప్రతి ఉద్యోగికి బకాయిలెంతో పే స్లిప్లు చూపాలని వినూత్న ప్రతిపాదన కూడా తీసుకెళ్లారు. మొత్తానికి క్యాబినెట్లో చర్చిస్తామని సీఎస్ అయితే హామీ ఇచ్చి మొత్తానికి వీటన్నింటికి కూడా ఒక ఫుల్ స్టాప్ అనేది ఈ క్యాబినెట్ భేటీలో అయితే దొరకబోతుందండి ఉద్యోగ పెన్షన్ల సమస్యలకు సంబంధించి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.